అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం ఎప్పుడూ చేసినట్టు కాకుండా క్యాబేజీతో ఎగ్ పురటా చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ. దీనిని పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా కర్రీలా ఉపయోగించవచ్చు. దీన్ని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుమును వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసి కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుమును వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. క్యాబేజీ బాగా మగ్గిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. క్యాబేజీలో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మూడు గుడ్లను కొట్టుకుని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత ఎగ్ క్యాబేజీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల దీనికి మంచి రుచి వస్తుంది. చివరగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా క్యాబేజీ ఎగ్ పురటా రెడీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.